ಅಸ್ಕಿತಂಗ ನಮಸ್ಕಾರ ಅಮಿ ಹಿಂದ ಬರಕವಿ ಸೂರಿ ಸ್ವಾಮಿನ್ ಜಯಂತಿ ಕೊಂಡಾಡಿಯಿಂದ ಇಲ್ಲು ಶುಭ ದಿನಮು ಸ್ವಾಮಿನ ಪತ್ತಿ ಮೀ ಕಲಲ್ಲ ಸಿಲ ವಿಷಯಮು ಅಸ್ಕಿತಂಗ ಶೇರ್ ಕೆನ್ನೊಮ್ಮೆ ನಿಮ್ಮೆಲ್ಲರಿಸಿ ಬರಕವಿ ವೆಂಕಟಸೂರಿ ಸ್ವಾಮಿನವಿ ಅಯ್ಯಂಬೆಟ್ಟ ಮುಜಿರಾಸಿ ತಿನ್ನು ಅವಿಗಿನೂ వెంగట్ రమణ భాగవదర్ వెంగట్ రమణ త్యాగరాజ స్వామిగల్ తెంగోడయ ప్రథమ శిష్యర్ సోర సౌరాష్ట్రము వెంగట్ రమణ భాగవదర్ త్యాగరాజ స్వామిక సెంగి హిళీను తెను లిక్క గీదు నస్కి ట్రస్లేట్టి తెలుగు లిక్కీ అండ్ తెను అవి తెంగ ఉండ జుగు శిష్యన్ హుదిరాసి తలాం ప్రథమ శిష్యరు అవుర వరకవి వెంకటూరి స్వామి జుక్కు సమస్కృతమం జుక్కు పులమే ఉద్రియ జుక్కు సులభంగానూ కొల్ సమస్కృతం ఎస్కివో ఔర భాషము ట్రాన్స్లేట్ కెరి లికత వేన్ తిరమశాలికన్ ఉద్రాసీ ఇదేమారీ త్యాగరాజ స్వామి నవి నిక నౌకా అవి స్వామి నవి తెలుగు నికిరియ తెలివి తెలు టైము అవి అవుర వెంకటూరి స్వామినవి సమస్కృతమ ట్రాన్స్లేట్ సమస్కృతమీ సో ట్రస్లేట్లో ఇక్కడ విషయం సవ అస్కి సంస్కృతం సేత దుసర భాషాం అస్కి మచ్చి లిక్కనో అనాయను సుర భాషం సేత తెలుగు లిక్య మచ్చి లిక్కరా సో ఎలా అమి සමස්කෘද පුළම ඕන හොදරසීමනි කළල්ලවයි. තන ඇවි අයම්බෙේ මුජි හොඩරණ රියමිල්ලි මදුරය මෝසිී තැනු ජිත්‍රෝ කෙරරාසි නදුරයි තෙර්කු මසි වීදී සැත ද්‍රෝපධ අම්මන්ද හොරාමෝ පටර්ගනෝ පජ කල්ලි හොදරස් ොඩ වී සෝසු ෙඩු කාම් කෙල්ලි හොදරස්. තිග වි ුක්කු සරලඟන් කවිී කවිද ලිකතාවරස්. භාෂා අමවිගෙනෝ నన్న అన్న విషయం నేను అవి గీత్ కను తెలే మరి అత ఆమె అవికిన ముఖ్యంగా హింద అమ ఇలా కాయ్ సార్యం నది సౌరాష్ట్రము రామాయణం అమె అవికిన వాల్మీకి రామాయణం ఐకిని పోడ్డవ వాల్మీకి రామాయణము అవి అరవత్తెట్టు సర్గం తెల్ల మామో ఉండొండ సర్గము ఇరణూరు ఇరణి పత్ స్లో ఉదురావికినజా ఉడ వారు మరి వాల్మీకి తిన నిరా వాల్మీకి అసే కలయి తె రాణం ఉదయో తెను వేటకల్లి ఉదయో జుగు చోడ కంప్ర కల్లి ఉదయతి మొట్ట కవి హోయని తెగీ కళాయి తెలు ఎవికినూ కం జుగుదనో జు తెష అమ్మ ఎవికిన మచ్చిలి కిరాసీ అమ్మ అంబర్ తమిళ తమిళనాడుము కంబర్ అవిను తెను తెల్ల రామాయణం అవిగిను పన్నెండు పైమూడు తెల సెంచురీము లిక్కరాస్ తెను అవి కోణకెర్రాస్మది బాలగాండం అయోధ్యా గాండం ఆరణ్య గాండం కిష్కిందగాండం సుందర గాండం యుద్ధగాండం మినగింది సో రామ అవతారం రామ కథ మినగిన్ వండ ఆరు గాండం కెరిగినం రెండు కాండము పదకం ஒன்றொண்ட பதகம் மெனிகினும் நூறு நூற்றி பதினொரு பதகம் சனலிக்கிறாச தே அடுத்து எயிட்டீன் சென்ச்சுரிமோ அருணாச்சல கவிராயர் ரவிகினும் தேனும் வேளாளர் குலவும் உஜாத்தனும் தேனும் பண்டிதம் புலமை சேத்தனும் தேனும் அவி கம்பராமாயணம் அவி ஜுக்கு இலாபரேட்கன் ச ஸோ அஸ்கிரங்க தெலவிகினு ஈசிகன் ரண மெனிகினும் க நாடக நடி வடிவம் மென் ராம நாடக கீர்த்தனை மெனிகினும் నిస్త గీత్ గను ఇసై నాడకం గన్ అండ్ ఎరూత్ గీత్ లిఖిరాస్ రమాయణం అవి ఎరూత్ గీత్ గను తెను లిఖిరాస్ సొ తెలో ఆమె జుక్కు ఫేమస్గాను అవరసి భాణమతి గౌరసి ఏను అవిగో యారో ఈ వర్య ఎన్న పేరో మనకి నండు గీతవరసి అంతవి రామనుకు మన్నుడి తరితారే మిన గీతుకు ఫేమస్ కనుసీ అంత అవుర అరుణ సైరామ్ ఫేమస్ కను ఏం పల్లి కొండీ రయ్యా మెనగను తనోండ గౌరా సో ఇలా మరి అరుణాచలర్ కవిర గీదును ఇలా పౌరసి ఝుకు ఫేమస్య గీదు అంగు జుకీయ అతవి అతవితనూ కౌలీ అది ఇలా మామవికను అవుర వేంకటూరి స్వామిన అస్కితంగా మింజరా వాల్మీకి నిక రామాయణం కంబ రామాయణం అరుణాచల కవిరారు నేను అస్కంగా మింజరే సోమర్ వేన్ సింప్లిఫై కరీన్ వేన్ సులభంగా అవు అస్కినూ తెల్ల పురిజల్ చౌదనో ఈ సీకుల్నో మిన కూచి నిస్త గీదు స్తోత్రం గీదు కీర్తనై ఉండ స్లోకం సో తేను తెల్ల పాలకాండం తెల్లమారి కాండమూ ప్రిచ్చా ఆ ఉండవెండ కాండము మవికను ఓయో గీతగన్ లిక్తు ఉవయే కీర్తనైన్ ఓయ అంగు సన్ని సింప్లిఫై అింప్ిఫై తెలమా తెలమాఖ్యంగాను ఉండ గీదు పూర రామాయణం వెళ్ళి ఇచ్చ తెల మామ్ రాసు ఉండ ఫుల్ రామాయణము తోర మొగ మొగోధరిసన దీపాలి శ్రీ సీత రామ తోర చరను మొగ దరిసన పాలి తెల గీదు మోల్ రామాయణం అవి మూడు చరణం తిన చరణము లిక్కి ముసట్రాసు తెల చో గీత్ గవ్యాసం అనేది ఆమె పూర రామాయణం మరి మో అవి వేన్ ఒప్పయ్య మొగమున్ను జుక్కు క్లోజ్ కన్ లయ విగిను తను లికిరియ విఘ్నేశ్వర కృతి వినాయపతి లికిరియ విఘ్నేశ్వర స్తోత్రు సరస్వతి స్తోత్రు అండ్ అవ స్వామినవి వేంకట సూర్య స్వామినవి నరసింహరు ఉపాసగ్రహజాది నరసింహ దేవుల్లో ఉండే స్తోత్రు ಲಸಿಕೆ ಅಮೆವಿ ರೆಗುಲರ್ಗಾನು ಅವರ ಅವರ ಪಿಲ್ಲಣ್ಣು ಸಿಕಡಿ ದವಾಯಿ ಅವರ ಹೆಗಮಾಮ್ ಗವಾಯಿ ಮೆನಗಿನ ಅಮೆ ಸೌರಾಷ್ಟ್ರ ಕ್ಲಾಸಿಕಲ್ ಫೋರಮು ಮೆಲ್ಲರಿಶ್ಮಿ ಈಸ ಮಾರಿ ಸೌರಾಷ್ಟ್ರಾಮು ಒಂದ ರಾಮಾಯಣಂ ಸೇತ ಮೊಹ ಇಕ್ಕ ಇಕ್ಕ ಓಸು ಹೆತ ರೂಸಿ ಅಮಿಯವಿ ಎಲ್ಲ ಒಂಡ ಕಳಲ್ಲಿ ಅಮೆವಿ ನಡನಗೋಪಾಲ ನಾಯಕ ಸ್ವಾಮಿಗಳಿಗೆ ಜುಯಾ ಇಕ್ಕನಿ ಗೀತ್ ಗವರಾಶಿ ಸಿಕಲ್ ರಾಶಿ ಯದ ಭಾರತಿ ಬೇಜಲ್ಟ್ರಿ ಸಿಕ್ಕಲ್ ರಾಸಿ అమ్మేజు తాము ముందాటిం ప్ర తెను గవే పూర ఐక్యరాశిజాదో విగినూ త్యాగరాజ కీర్తన అమ్మ రాసి అంగు అొలి కళాచారం అంగు తను ఎయిటీన్త్ సెన్చురీ తను లిక్కరి వర్డ్స్ అస్కి సే చోదది తల మీనింగ్ అంగు అంగు కలారలత ముసారణి సో మిల్లి చొకట్ డెవలప్ అంగు పారం అవునో మినది ఎల్ మరికే ವೆಂಕಟರ ಸೂರ್ಯಸ್ವಾಮಿನೂ ವೆಂಕಟರಮಣ ಭಾಗದವರ್ತನ ಲಿಖ ಗೀತಿ ಆಮೇಲೆ ಅಸ್ಕಿ ಪ್ರಬಲ್ಯಂ ನದಿ ಅಸ್ಮನದಿ ಪಳಬ್ಕಮ್ ಅನಾಸ್ಮನದಿ ಅವರ ಭಾಷಾ ಮಿಲ್ಲಿ ಅವಂಗ ಅವಗಿನು ಲಂಬೂರು ರಾಯ್ ತ ಗೌರ್ಮೆಂಟ್ ಮಿಲ್ಲಿಗಿನೂ ಮೋಡಿ ಗೌರ್ಮೆಂಟು ತಿನ್ನು ಮಲಿ ಎಲ್ಲ ಮಾರಿ ಓಳೆ ಚೋಡಿನೂ ಪಳೆಯ ಎಗೆ ಅಸ್ಕಿ ಪಾದುಗಾತ ಕುಚಿಯ ಮಿನಗಿನೂ ಎಫರ್ಟು ತಲಗ ಸ್ಪೆಷಲ್ ಅಲವನ್ಸ್ ಪುರದಾ ಸೊ ತೆಲ್ಲ ಆಮೇಲೆ ಕಳ್ಳತ ಟ್ರೈ ಕಿರಿಗಿನೂ ಇಲ್ಲ ಪೂರ ಆಮೇಲೆ ಪೊಕ್ಕಿಷ ಮಾರಿ ತೊಳನ ಸೊ ಎಲ್ಲ ಮೊಳಿ ಅವರ ಮೊಳಿ ಆಮೇಲೆ ಅವಿಗೇನು ದು ಗುಜರಾತ್ರಿ ಮೈಗ್ರೇಟ್ ಹೊಯ್ಯ ಅವ್ರಿಗೆ ಲಸಿಕಮ್ಲಿ ಆತ ಎಲ್ಲ ಮೊಳಿ ಅವರ ಮೊಳಿ ಆತ ಅವಿ ಅತ್ತ ಅವರಿಯ ಅತ್ತಕ್ಕ ಜನ್ರೇಶನ್ ಅಥವಾ ಮೀ ಅವಿ ಚೆನ್ನೈ ಮುಜಿ ಹೊಡಿಸಿ ಮರ ಪ್ಯಾರೆಂಟ್ಸ್ ಅವಿ ಚೊಕ್ಕು ಸೌರಾಷ್ಟ್ರ ಹೊತ್ತೆಗೆ ರಾಸಿ ಅವ್ರ ಹಾಲು ಓರಲು ಚೊಕ್ಕ ಪಿಕಪ್ ಎಲ್ಲ ತುಂಬಿಸ್ ಅದು ಮೊರ ಪಿಲ್ಲನೂ ಮೀಸಿಗಡೆ ಅಥವಾ ಮೊರ ನದಿನ ಅವತ್ತಲ್ಲಿ ತನೋ ಕೋಟ್ ಕೊಟ್ರಾಣಗಿ ಅತ್ತೋ ಅಸ್ಕೇನು ವರ್ಲ್ಡ್ ವೈಡ್ ಸೌರಾಷ್ಟ್ರ ಹೋಗಿರಿ ಅದು ತೆನು ಸೌರಾಷ್ಟ್ರ ಫಾಲೋ ಕೆರೆತ ಮುಸರಸ್ಯಾಮ್ನಿಕಲ ಹಣೆ ಸೊ ಮೊಳಿ ಅವಿ ಅಳಿಂಜುನಾಥ ರಣ್ಣಮ್ ನದಿ ಅವರ ಲಿಬಿ ಆಮೇ ಅವಿ ಯೂಸ್ ಕೆರರಿಯ ನೀ ಮೋಸ್ಟ್ಲಿ ಸೊ ತೆಲ್ಲ ಗೇಸ್ ಸೇತ ಡ್ರಾಬ್ಯಾಕ್ಸ್ ಅತ್ತ ಸೊ ಇಲ್ಲ ಗೀದು ಅಮಿ ಅವಿ ಜುಕು ಪ್ರಬಲ್ಯಂಗೆರಾಸು ಅಸ್ಕಿ ಘುಮಾನು ಅಮಿ ಎಲ್ಲ ಪುರ ಐಕಿಲೇರ್ ಹತ್ತ ಮಾರಿ ಪ್ಲಾಗೇ ಕೆರಾಸಮ್ ನದಿ మరో మొలి ఇలకియం కళాచారం అస్కి కలం కళం గన్ లంబురం అవైమని మో కళ సంగిలి అంగు వెంకట సూర్య స్వామి లికిరియ రామాయణం తెంగ గీదును అస్కి అంగు చొకడు భరాడన్న అంగు చొకడు ప్రబల్యం హునోమని మిల్లి ఇలా వైపు ది అస్కింగా నండి సంగిలి నమస్కార్ కలర్ థ్యాంక్ యూ